Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మీకు ఒక మంచి నార్త్ వెస్ట్ కార్నర్ ప్లాట్ గ్రామ పంచాయతీ అప్రూవ్డ్ లేఅవుట్ లో టూ సైడ్ కూడా ముప్పై ఫీట్ల రోడ్డు ఉండే రెండు వందల గజాల ప్లాట్ అయితే చూపిద్దామని వచ్చేసాను. సో వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సో ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ అయితే మనం ఏదైతే చూస్తున్నామో ఇది మొత్తం కూడా ముప్పై ఫీట్ల రోడ్ అనమాట. అలానే మీకు ఇక్కడ ఏదైతే కనబడుతుందో ఇది మొత్తం కూడా ముప్పై ఫీట్ల రోడ్డు. ఇక్కడ నుంచి జస్ట్ ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ వెళ్తే మనకు బెంగళూరు నేషనల్ హైవే వచ్చేస్తుంది. సో చెట్లు ఉన్నాయి కాబట్టి కనబడతలేదు. అలానే దీని బ్యాక్ సైడ్ లో వచ్చేసి మనకు జడ్చర్లకు సంబంధించిన ఎస్ఈజెడ్ ఒక యాభై కంపెనీలు అయితే ఉంటాయి. పెద్ద యూనివర్సిటీ కూడా ఉంది. ఇక్కడ నుంచి మనకు బెంగళూరు హైవే ఎక్కితే జస్ట్ మనం ఒక యాభై నిమిషాల్లో అయితే ఎయిర్పోర్ట్ కి అయితే రీచ్ అయిపోవచ్చు, శంషాబాద్ ఎయిర్పోర్ట్ కు. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ప్లాట్ అయితే చూద్దాము. సో ఇక్కడ మనకి ఏదైతే స్టోన్ కనబడుతుందో ఈ స్టోన్ దగ్గర నుంచి ఆ బ్యాక్ సైడ్ ఒక స్టోన్, ఎల్లో స్టోన్ అయితే కనబడుతుంది. సో ఇది ఇది వచ్చేసి నలభై ఉంటుంది, వెస్ట్ సైడ్ నలభై ఉంటుంది, ముప్పై ఫీట్ల రోడ్ అనమాట. అలానే నార్త్ సైడ్ చూసుకుంటే మనకి ఈ స్టోన్ దగ్గర నుంచి ఈ స్టోన్ దాటుకొని ఇంకొక పదిహేను ఫీట్లు ఉంటుంది అనమాట. ఇది నలభై ఐదు ఉంటుంది సైజు. ఆ ఎల్లో స్టోన్ దగ్గర నుంచి స్ట్రైట్ ఉంటుంది అనమాట. అక్కడ కనబడుతున్న ఎల్లో స్టోన్ దగ్గర నుంచి ఇది మొత్తం కూడా నలభై నలభై ఐదు సైజులో, ఫార్టీ ఫార్టీ ఫైవ్ సైజులో మొత్తం రెండు వందల గజాల ప్లాటు మన బెంగళూరు నేషనల్ హైవేకి జస్ట్ ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే ఉంది. సో ఫ్రెండ్స్, ఎవరైతే తక్కువ బడ్జెట్ లో ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటున్నారో వెంటనే నా నంబర్కి అయితే కాల్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you.